మీకు తెలుసా, ఒకప్పుడు మహిళలకి వాళ్ళ భర్తల కంటే ఎక్కువ అధికారం ఉండేదని? ఏంటి నమ్మకం కలగట్లేదా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. భీష్ముడి తండ్రి అయిన శంతన మహారాజు ఒకప్పుడు గంగామాతను చూసి ఇష్టపడి ఆమెతో తనని పెళ్లి చేసుకోమని అడుగుతాడు. అప్పుడు గంగమ్మ తనకి ఎలాంటి షరతులు పెట్టిందంటే, పెళ్లి తర్వాత ఆమె ఏం చేసినా ప్రశ్నించకూడదని, ఒకవేళ ఈ షరతును మీరితే గంగమ్మ శంతన మహారాజును విడిచిపెట్టి వెళ్ళిపోతానని ముందే చెప్తుంది. అలా వారి పెళ్లి జరిగిన తర్వాత గంగమ్మ వారికి పుట్టిన పిల్లల్ని నదీ ప్రవాహంలో వదిలేసేది. ఈ పని శంతనుడికి చాలా బాధను మిగిల్చేది. కానీ మాటిచ్చినందుకు ఆమెను ఏమీ అడిగేవాడు కాదు. కానీ తనకు 8వ సంతానం పుట్టినప్పుడు ఆమెను అలా చేయొద్దని అడ్డుకున్నాడు. అప్పుడు గంగమ్మ శంతనుడితో, నిజానికి ఈ పిల్లలంతా వసువులని, శాపం కారణంగా భూమి మీద మానవ రూపంలో పుట్టారని, తను వాళ్ళకి ముక్తిని ప్రసాదిస్తున్నానని చెప్పింది. ఇక మాట తప్పిన కారణంగా గంగమ్మ శంతనుడిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇలా శంతనుడి 8వ సంతానం బ్రతికి భీష్ముడిగా పేరు తెచ్చుకున్నాడు. చూసారా, అప్పట్లో స్త్రీలకు ఎంత అధికారం ఉండేదో. గంగమ్మ షరతులు పెట్టింది. శంతనుడు రాజైనప్పటికీ ఆమె షరతులను గౌరవించాడు.